అలాగే ఒక నీచ్ కమినే కుతే త్రివిక్రమ్ గారు ఎందుకు ఈ సినిమా తీశారో నేను ఇప్పుడు చెప్తున్నా, అడగండి ఆయనని ఇదే మాట. ఆయన ఈ సినిమా ఎందుకు తీశాడంటే, అంటే మనకు గుంటూరు కారం చాలా బాగుంది బాగుంది ఇప్పుడిప్పుడే జనాలకు చూసిన వాళ్ళకి తెలుస్తుంది. బ్యాడ్ టాక్ వేయడం అనేది కేవలం దిల్ రాజు మీద ఉండేటటువంటి ఒక కొంత బ్యాచ్ మాత్రం చెప్పింది, కానీ ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా బాగుంది గుంటూరు కారం. గుంటూరు కారంలో తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, HanuMan సినిమా కేవలం భక్తి తెలుస్తుంది, ఇంకేం తెలియదు వీళ్ళకి. భక్తి భక్తి అనే సినిమా అది ఓకే, భగవంతుని మనం ఏం చెప్పలేం, భక్తి అనేది ఓకే. కానీ గుంటూరు కారంలో తల్లి సెంటిమెంట్ ఉన్నది. అలాగే ఒక నీచ్ కమినే కుతే త్రివిక్రమ్ గారు ఎందుకు ఈ సినిమా తీశారో నేను ఇప్పుడు చెప్తున్నా, అడగండి ఆయనని ఇదే మాట. ఆయన ఈ సినిమా ఎందుకు తీశాడంటే, అంటే మనకు రాజకీయ నాయకులు పెద్ద పెద్దలే మనకు తెలియదు కదా, వాళ్ళు కూర్చున్నప్పుడు ఏదో చెప్పుంటారు, ఒక లైన్ దొరికింది దాన్ని అల్లాడు. ఏంటంటే ఒక కులం రాజకీయం, కులం మీద పెరిగినటువంటి రాజకీయ నాయకుడు కులం ఓట్లు తగ్గిపోతున్నాయి అన్నప్పుడు కన్న కూతుర్ని ఎంత ఇబ్బందులు పాలు చేశాడు, అల్లుణ్ణి ఎంత ఇబ్బందులు పాలు చేశాడు, ఒక మనవన్ని ఎంత ఇబ్బందులు పాలు చేశాడు. అలాంటి ఒక తోడేలాంటి ఏమంటారు పులితోలు కప్పుకున్నటువంటి గుంటనక్క లాంటి కన్న తండ్రి నుంచి రాజమాత లాంటి మన రమ్యకృష్ణ గారు తన భర్తని తన కొడుకుని ఎలా కాపాడుకుంది అనేది సినిమా లైన్ అండి. ఇప్పటివరకు ఎవరైనా చెప్పారా ఇది? మెయిన్ త్రివిక్రమ్ గారు ఇది చూపించదలుచుకున్నారు. అది చెప్పిన ఎవరైనా కుర్చీ మడతపెట్టి కుర్చీ మడతపెట్టి డబుల్ మీనింగ్ డైలాగులు సంథింగ్, అదంతా Entertainment. బట్ ప్రపంచానికి చెప్పదలుచుకుంది ఏంటంటే, అంటే ఎవరో ఒక రాజకీయ నాయకుని చరిత్ర ఆయన ఇన్నట్టున్నాడు కథ, అది అల్లుకున్నాడు. ఖచ్చితంగా ఇది అందరు తెలుసుకోవాలి. ముందట వైట్ బట్టలు వేసుకున్నంత మాత్రాన ప్రతి ఒక్కరు కూడా గంగిగోవు కాలేరు. కాబట్టి ఆ గుంటూరు కారం ఇలాంటి చాలా విషయాలు ఉన్నాయి. అలాగే మహేష్ బాబు ఆయన ఎంత చాలా డీసెంట్గా చేశారంటే, తండ్రి జైలుకి వెళ్తాడు పదేళ్ళు, తల్లి వదిలేస్తుంది, కన్ను లొట్టబడుతుంది. అలాంటి కొడుకు ఎవరైనా అవారా లెక్క తిరుగుతారు. కానీ మహేష్ బాబు గారు కొద్దిగా మాసున్నా కూడా ఫ్యామిలీని ఎంత చక్కగా చూసుకున్నాడు, ఎవరికి ఎంత ప్రేమ ఇవ్వాలి, ఎంత అభిమానం ఇవ్వాలి అనేది ప్రతి ఒక్కరు కూడా కన్న తల్లిని ఎలా ప్రేమించాలనేది. అలాగే అందులో ఒక ప్రెస్ మీట్ పెడతారు, ఖచ్చితంగా అందరూ ప్రెస్ మీట్ పెడతారు. రమ్యకృష్ణ గారు ఏంటంటే తను ఒక రాజకీయ నాయకురాలు ఉన్నప్పుడు మీ కొడుకుని వదిలేసిరు కదా అని చెప్పి జస్ట్ రిపోర్టర్ అడిగితే ఒక్క మాట అంటది. ఆ మాట గురించి మాట్లాడాలంటే చాలా టైం పడుతుంది, చాలా పెద్ద డైలాగు. డైలాగ్ చూడడానికి చిన్నది. ఎవరైనా సరే అమ్మని అడగకండి, కొడుకులకు పిల్లలకు అమ్మ ఏం చేసింది అనే మాట మీరు ఎవరు అడగకండి. ఒకవేళ మేము చెప్పినా మీరు అర్థం చేసుకోలేరని. అది డైలాగ్ చాలా చిన్నది, కానీ సినిమా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది ఎందుకు ఆ డైలాగ్ చెప్పింది రమ్యకృష్ణ గారు అని. సో చాలా అమ్మ విలువ గురించి, అమ్మ గురించి ఎవ్వరు మాట్లాడడానికి లేదు. ఆమె విలువ పదింతలు పెంచింది.
ఇప్పుడు కొంతమంది ఏమంటారు, మహేష్ బాబు యాక్టింగ్ తప్ప కథ రొటీను ఏం లేదంటారు, దానికి ఏమంటారు?
అన్నా నేను ఒకటే మాట చెప్తున్నా, సినిమా లాస్ట్ వరకు మహేష్ బాబుకి అర్థం కాలేదు, ఈ మధుబాబు కూడా అర్థం కాలేదు. లాస్ట్ వరకు లాస్ట్కి అర్థమైంది, అర్థం కాకపోతే కాదు, కానీ జనాలకి ఏంటంటే ముందు ముందు అర్థమైపోవాలి సీన్ ఏందనేది. అర్థమైపోతేనేమో మాకు తెలిసింది అంటాడు, తెలియకపోతేనేమో ఏమన్నా నెత్తికొక్కుంటారు. సో అట్లా ఏం లేదు. రమ్యకృష్ణ గారు ఎందుకు ఎలా ప్రవర్తించారు, మహేష్ బాబు గారు ఎందుకు చేశారు అనేది లాస్ట్ క్లైమాక్స్లో తెలిస్తే, క్లైమాక్స్ తెలిస్తే సినిమా మొత్తం అర్థం అవుతుంది. కన్న తల్లి ప్రేమ లాస్ట్లో కూడా అర్థం కాని వాళ్ళంటే ఇంకా వాళ్ళకి మనం ఏం మాట్లాడలేం, వాళ్ళకి ఇంకా జ్ఞానం లేదనే.
స్టోరీ స్లో అయిందన్నారు, వాళ్ళకి ఏమంటారు? చాలా మంది స్టార్టింగ్ అదే అన్నారు.
అనా ఇగో కొన్ని వేల స్టోరీలు చూస్తున్నాం మనము. అవే స్టోరీలు అంటే హీరో ఉంటాడు, హీరోయిన్ ఉంటుంది, జనరల్గా ఉంటుంది, కానీ చూపించే విధానం, డైలాగులు కొత్తవి. మరి ఇప్పుడు గరికపాటి గారు అప్పుడు అమ్మాయిలు నిండు డ్రెస్ వేసుకోవాలంటే ఒకరు వాళ్ళు ఫై కేసు పెట్టాలి చేయాలని కొందరు అమ్మాయిలు అన్నారు కదా. మరి ఇందులో మహేష్ బాబు గారు దానికి మంచిగా చెప్పిండు కదా, ఎంత చింపాలో ఎక్కడ చింపాలో ఆ వ్యవహారమే వేరప్ప అని మంచిగా చెప్పిండు కదా. మరి అమ్మాయిలందరూ పాలాభిషేకం చేస్తారా ఇప్పుడు?
ఆ శ్రీలీల కాకుండా ఇంకో హీరోయిన్ ఉంది, అసలు ఆమె క్యారెక్టర్ లేదు, ఎందుకు పెట్టారంటారు ఆమె క్యారెక్టర్ గురించి?
ఎందుకు పెట్టాలి అంటే ఇక అది డైరెక్టర్ చెప్పాలి. ఊరికే అంటే యాక్చువల్గా అది ఏంటంటే మామూలు అమ్మాయి కూడా ఉండొచ్చు, బహుశా ఆ అమ్మాయికి ఏమైనా మాట ఇచ్చాడో ఏమో కానీ మామూలు అమ్మాయి కూడా ఉండొచ్చు. అంటే మన ఇళ్ళల్లో కూడా చాలా మంది ఆడపిల్లలు కూడా ఇట్లాగే ఉంటారు కదా, అమాయకంగా ఉంటారు, భయస్థులు ఉంటారు. సో అలాంటి అమ్మాయి కూడా ఒకటి ఉందని త్రివిక్రమ్ గారు ప్రతి సినిమాలో అలాంటి అమ్మాయిలకు ధైర్యం చెప్పడానికి ఆ క్యారెక్టర్ పెడతాడు ప్రతి దాంట్లో.
అంటే ఆ క్యారెక్టర్ సినిమాకి ఏం యూజ్ లేదు కదా.
సినిమాకి యూజ్ అని ఏం కాదన్న, కామెడీ ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది, అంత యూజ్ అని ఏం కాదు. కానీ అలాంటి భయస్సులు అమ్మాయిలు ఎవరైనా ఉంటే ధైర్యం తెచ్చుకోండి. మేమే భయస్సులం అనుకొని కుంగిపోయే అమ్మాయిలు ఇంతకంటే మా సినిమాలలో ఇంకెక్కువ ఉన్నారని వాళ్ళకు ఆత్మధైర్యం వస్తుంది. అలాంటి త్రివిక్రమ్ గారు ఎవరికో ఒకరికి పెడతాడు, ఆ విషయంలో మెచ్చుకోవాలి ఆయన.
సో బెస్ట్ బెస్ట్ ఏది హనుమానా గుంటూరు కారమా?
దేంది దానికన్నా అది భక్తిది మసాలా రెండు ఒకటి ఎట్లా చెప్తాం మనం.
దానికి ఎక్కువ సపోర్ట్ చేస్తారు కదా, బాగుంది సినిమా అది.
ఇక చేస్తారని అది ఆది పురుషు కొద్దిగా మనసు బాధపడ్డది కాబట్టి చేస్తారు, కానీ ఆది పురుషుకు ముందు రిలీజ్ అయిన ఉంటే మాత్రం దానికి ఇంత హైప్ రాకపోతుండే. ఒకటి వీళ్ళు థియేటర్లు ఇవ్వలేదని దొంగడి పేడ్చిర్రు. ఆల్రెడీ అందరికీ తెలుసు ఎవరు బిజినెస్ అయినా కూడా వాళ్ళకే ఉంటుంది కదా. మరి ఇప్పుడు నేను పొద్దున్నే చెక్ చేసిన బొంబాయి బొంబాయిలా నిన్న నుంచి థియేటర్లు అన్నీ ఖాళీ పడ్డాయి. మరి థియేటర్లు పదిహేను వందల థియేటర్లు ఇచ్చారు కదా, మరి అక్కడ ఎందుకు చూస్తలేరు? హిందీ సినిమా ఇచ్చారు కదా. నేను నేను చెక్ చేస్తాను, నేను ఇవాళ మాట్లాడేటప్పుడు నిన్నటి వరకు చూడలే. మీరు కావాలంటే బుక్ my షోలోకి వెళ్ళి బాంబేలో చూసుకోండి, HanuMan చూస్తే మొన్న నుంచి మొత్తం కుల్లబడ్డాయి. ఒకటేసారి ఇస్తే ఇది కూడా రెండు రోజులు ఇచ్చి ఉంటే HanuMan మొత్తం కుల్లబడేది. టీఏ థియేటర్లు తక్కువ ఇచ్చిర్రు. రెండోది మహేష్ బాబుకు వీళ్ళు thanks చెప్పుకోవాలి, ఎందుకంటే ఈ సింగిల్ స్క్రీన్లు అన్నీ పెద్ద హీరోలు తీసుకున్నారు, ఆ మల్టీప్లెక్స్ అన్ని వాళ్ళకి ఇచ్చారు. ఇంట్లో యాభై రూపాయలు వంద నూట యాభై టికెట్, అందులో నాలుగు వందలు మూడు వందలు టికెట్, అందులో ఇంట్లో ఎనిమిది మంది చూస్తే వచ్చే కలెక్షన్ అందులో ఒక్కరు చూస్తేనే వస్తుంది. ఆ విధంగా కూడా వాళ్ళకి thanks చెప్పుకోవాలి. మొత్తం మల్టీప్లెక్స్ అన్ని వాళ్ళే తీసుకున్నారు.
ఈ నాలుగు సినిమాలు ఏది బెస్ట్ మళ్ళీ?
దేంది దానికన్నా మనం ఏం చెప్పలేం. దేంది దానికి
ఫస్ట్ కేటగిరీ ఏది ఉంటుంది నాలుగులో?
ఫస్ట్ కేటగిరీ అంటే ఖచ్చితంగా ఒక హిందువుగా భక్తునిగా హనుమంతుందే చెప్తా. అది భక్తి, అది అది భక్తి, ఇది రక్తి, అది మసాలా, దేతడి పోచమ్మగుడి.
సో గుంటూరు కారం కొంచెం నెగిటివ్గా చెప్పే వాళ్ళకి ఏం చెప్తారు లాస్ట్?
అరే వాళ్ళ ఆనందం అన్న చెప్పుకొని చెప్తున్నా కదా. కొందరికి ఏంటంటే బ్యాడ్ అలా చెప్తే వాళ్ళు ఫేమస్ అవుతామని చెప్పుకోవచ్చు, లేదంటే త్రివిక్రమ్ మీద ఏదైనా బ్యాడ్ ఉండొచ్చు, దిల్ రాజు మీద ఉండొచ్చు. సో అట్లా ఏదైనా మాట్లాడుకోవచ్చు. ఈ భారతదేశంలో ఎవరు ఏదైనా మాట్లాడుకోవచ్చు, స్వేచ్ఛ ఉంది కదా, కాబట్టి ఏమైనా మాట్లాడుకోవచ్చు. కానీ వివరణ అనేది ఒకటి ఉంటుంది, సత్యం అనేది ఒకటి ఉంటుంది. ఏ సినిమాకి ఆ సినిమా. ఈ సినిమా ఖచ్చితంగా తల్లి సెంటిమెంట్ ఉన్నది గుంటూరు కారంలో. మహేష్ బాబుకు చాలా బాగున్నది. ఒక దాదాపు యాభై ఏళ్ళ వయసులో ఒక ఇరవై ఏళ్ళ కుర్రోడిగా చేయడం అంటే అది మహేష్ బాబుకు మాత్రమే సాధ్యమైంది.
సార్ guntur kaaram యావరేజా ఎట్టా?
హిట్ అన్న, సూపర్ డూపర్ హిట్. ఆ HanuMan మొత్తం హౌస్ఫుల్ అంటున్నారు, అది కొన్ని థియేటర్ ఇచ్చి హౌస్ఫుల్. ఇది మామూలు థియేటర్లో వేసినా కూడా కలెక్షన్స్ చూసుకోండి మీరు. ఎల్లుండి ఇంకోటి నేను చెక్ చేసిన, ఎల్లుండి శుక్రవారం మొత్తం అన్నీ లేచిపోతున్నాయి. అంత హైలైట్ అన్న అది కూడా లేచిపోతుంది. HanuMan అంటే వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళు ప్రీ వాళ్ళ దాంట్లో మాది యాభై అరవై రోజులు ఆడే సినిమా ఇది, రెండు రోజులు మూడు రోజులు నడిచేది కాదని నేను చెక్ చేసిన. ఆడ మూడో రోజుకు బాంబేలో మొత్తం కుల్లబడ్డాయి, ఈడ ఎల్లుండి శుక్రవారం చూడు మొత్తం థియేటర్లు అన్నీ కుల్లనే పడ్డాయి.